ఈరోజు మన తణుకుపట్నంలో ఇప్పటి వరకు లేనటువంటి అతిపెద్ద షాపింగ్ మాల్ జీవీ మాల్ని ప్రారంభించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మేనేజింగ్ పార్ట్నర్ సందీప్ గారికి, సుమంత్ గారికి, అదేవిధంగా మోహన్ రావు గారికి, మేనేజ్మెంట్ టీంకి, స్టాఫ్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జీవీ మాల్ అనేది ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా మన గోదావరి జిల్లాల్లో ఏ పట్టణం వెళ్ళినా జీవీ మాల్ కనిపిస్తుంది. అంటే వారు పది సంవత్సరాల క్రితం ప్రారంభించి ఒక షాప్తో ఈరోజు దాదాపు ఇరవై బ్రాంచ్లు, ఈరోజు ఇరవయో బ్రాంచ్ తణుకులో ప్రారంభించుకోవటం చూస్తే, అంటే దీని ప్రస్థానం జీవి మాల్ తక్కువ ధరకి మంచి నాణ్యతతో ఒక కుటుంబానికి కావాల్సినటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా, గార్మెంట్స్ అన్నీ కూడా ఒకే రూఫ్లో అందించడం జీవి మాల్ యొక్క ప్రత్యేకత. ఈరోజు తణుకుపట్నంలో దాదాపు పదిహేడు వేల ఎస్ఎఫ్టి ఉన్నటువంటి బిల్డింగ్లో ఈరోజు పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరికి ఏ గార్మెంట్స్ కావాలో అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈరోజు నాణ్యత అందించడంతో పాటుగా తక్కువ ధరలకి అందించడం జీవి మాల్ యొక్క ప్రత్యేకత. సో ఈ విధంగా మన తణుకుపట్నంలో ఈరోజు ప్రజలందరికీ కూడా దీన్ని అందుబాటులోకి తీసుకురావటం ప్రత్యేకంగా ఈరోజు పండగ సీజన్లో కూడా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి మాల్స్ ఇంకా ఈరోజు ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇటువంటి వ్యాపారస్తుల్ని అదేవిధంగా మాల్స్ని కూడా ఇంకా ఎక్కువగా పెట్టే విధంగా ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందిస్తుంది. ఇదే విధంగా తణుకుపట్నంలో కూడా రాబోయే కాలంలో మరిన్ని మాల్స్ వచ్చి వారి వ్యాపార వారి వ్యాపారాభివృద్ధితో పాటుగా ఇక్కడ ప్రజలందరికీ కావాల్సినటువంటి రేంజ్ అంతా కూడా ఉండే విధంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జీవిమాల్ మేనేజ్మెంట్కి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
మీరు ముందుకు వచ్చారు.